సో మీరు Paytm app ద్వారా పేమెంట్స్ ఏవైనా చేసినప్పుడు మీకు క్యాష్ బ్యాక్ పాయింట్స్ అనేవి అయితే కొన్ని మీ అకౌంట్లో జోడించబడుతూ ఉంటాయి. సో ఈ క్యాష్ బ్యాక్ పాయింట్స్ అనేవి ఎక్కడ యాడ్ అవుతాయి, అలాగే మీరు వాటిని రిడీమ్ చేసుకోవాలంటే, వాటిని వాడుకోవాలంటే ఎలాగ ఆ ప్రాసెస్ అనేది ఏమిటి ఈ వీడియోలో చూద్దాం. సో ముందుగా Paytm app open చేద్దాము. ఓపెన్ చేయగానే మీది అప్ టు డేట్గా ఉన్న యాప్ అయితే, అప్డేటెడ్ యాప్ అయితే కనుక ఇక్కడ మీకు ఈ మెయిన్ స్క్రీన్లోనే హోమ్ పేజ్లోనే కింద ఒక ప్యానెల్లా కనిపిస్తుంది చూడండి. Cash back, credit card, loan, ONDC అంటూ ఇక్కడ క్యూఆర్ స్కానర్ అన్నీ కనిపిస్తున్నాయి కదా. సో ఇప్పుడు అలా కనిపిస్తే కనుక మీరు ఇక్కడ క్యాష్ బ్యాక్ అనేది మీరు క్లిక్ చేయొచ్చు. ఒకవేళ మీకు ఈ ప్యానెల్ అనేది ఇలా ఇక్కడ ఏమీ రాకపోతే కనుక సో మీరు మీ ప్రొఫైల్ పిక్చర్ మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి ఇలా స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే కనుక ఇక్కడ మీకు క్యాష్ బ్యాక్ అండ్ ఆఫర్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా. సో దీని మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేయగానే ఈ పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది, Paytm cash back అని. సో ఇక్కడ మీకు స్టార్టింగ్లోనే రిడీమ్ now అని కనిపిస్తుంది కదా. ఇక్కడ మీకు క్యాష్ బ్యాక్ పాయింట్స్ అనేవి ఎంత ఉన్నాయో కూడా కనిపిస్తుంది. నా అకౌంట్లో 1425 క్యాష్ బ్యాక్ పాయింట్స్ అనేవి ఉన్నాయి. సో మీ అకౌంట్లో మీరు యూసేజ్ దాన్ని బట్టి మీకు ఇంకా ఎక్కువ నెంబర్ ఆఫ్ పాయింట్స్ కూడా ఉండొచ్చు, లేదంటే ఇంకొంచెం తక్కువ కూడా ఉండొచ్చు. బట్ ఈ క్యాష్ బ్యాక్ పాయింట్స్ అనేవి ఎలా రిడీమ్ చేయాలో చూద్దాం మనం. అలాగే ఈ పక్కన చూసారు కదా, వౌచర్స్ కూడా మీకు వచ్చిన గిఫ్ట్ వౌచర్స్ లాంటివన్నీ కూడా ఇక్కడ సేవ్ అయి ఉంటాయి. సో అందులోంచి కూడా మీరు వౌచర్స్ అనేవి రిడీమ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం ఇక్కడ క్యాష్ బ్యాక్ పాయింట్స్ అనేవి ఎలా రిడీమ్ చేయాలో చూద్దాం. సో ఈ పైన రిడీమ్ now అని కనిపిస్తుంది కదా, సో ఇక్కడే మనము క్లిక్ చేయొచ్చు. సో క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి రిడీమ్ పాయింట్స్ అని వచ్చింది అండ్ మీ నెంబర్ ఆఫ్ పాయింట్స్ అనేది ఉంది. సో ఇక్కడ ఈ పేజ్ ఇలా ఓపెన్ అయింది కదా, ఇందులో మీరు ఈ ప్రోడక్ట్స్ అన్నీ మెన్షన్ చేశారు. ఇక్కడ ఈ ప్రోడక్ట్స్ పర్చేస్ చేసుకుని కూడా మీరు పాయింట్స్ అనేవి అయితే రిడీమ్ చేసుకోవచ్చు. లేదంటే ఇంకా స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే మీకు చాలానే ఆప్షన్స్ ఉంటాయి. సో ఇలాగ కొన్ని టాప్ బ్రాండ్స్ మీద మింత్రా కానీ, అలాగే బోట్ మీద, అలాగే సో చాలానే ఆప్షన్స్ అనేవి మీకు ఇచ్చారు ఇక్కడ. అలాగే గేమింగ్ అండ్ ఎంటర్టైన్మెంట్, ఎలక్ట్రానిక్స్, అలాగే మింత్రా, ప్యూమా అనేసి, లీవైస్, షాపర్స్ స్టాప్. సో ఇలాగ మీరు ఏ ఆప్షన్ కావాలంటే అది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫ్లిప్కార్ట్ కానీ, సో అలాగన్నీ మీకు రకరకాల ఆప్షన్స్ అయితే ఇచ్చారు. సో మీకు ఫుడ్ అండ్ గ్రాసరీ మీద కూడా మీరు ఈ పాయింట్స్ అనేవి అయితే రిడీమ్ చేసుకుని వాడుకోవచ్చు.
అలాగే పేటిఎం ఆఫర్స్ ఆన్ పేటిఎం అనేసి, అంటే మొబైల్ రీఛార్జ్ చేసుకున్నప్పుడు కూడా మనము ఈ పాయింట్స్ అయితే ఫ్లాట్ 25 రూపీస్ క్యాష్ బ్యాక్ అని ఇక్కడ చెప్పారు. సో ఈ ఆఫర్ మొబైల్ రీఛార్జ్కే పనికొస్తుంది. సో మీరు మొబైల్ రీఛార్జ్ చేసుకున్నప్పుడు మీకు 25 రూపీస్ క్యాష్ బ్యాక్ అనేది వస్తుంది. సో ఇక్కడ చూసారు కదా, convert points to gift card అని. సో ఈ ఆప్షన్ ఏమిటంటే ఇది మనము ఈ పాయింట్స్ యూజ్ చేసుకుని పేటిఎం గిఫ్ట్ కార్డ్ అయినా కొనుక్కోవచ్చు. అలాగే మింత్రా గిఫ్ట్ కార్డ్ కానీ, అమెజాన్ గిఫ్ట్ కార్డ్ కానీ, డామినోస్, అలాగే చాలానే ఆప్షన్స్ ఉన్నాయి ఇక్కడ. స్విగ్గీ అని, ఫ్లిప్కార్ట్, తర్వాత ఊబర్, సో ఇలాంటివన్నీ చాలానే ఆప్షన్స్ ఇచ్చారు. ఒకసారి వ్యూ ఆల్ చూద్దాము. సో ఇక్కడ మీకు వచ్చిన ఈ గిఫ్ట్ కార్డ్స్ అన్నీ కూడా ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి. షాపింగ్లో ఫుడ్ అండ్ డైనింగ్, సో అలాగే బ్యూటీ ప్రోడక్ట్స్, అలాగే గ్రాసరీస్. సో మీరు ఈ క్యాష్ బ్యాక్ పాయింట్స్ అనేవి ఏవైతే ఉన్నాయో అవి మీరు ఇలాగ రకరకాలుగా మీరు స్పెండ్ చేసుకోవచ్చు. సో ఒకవేళ మీకు మీ పేటిఎం గిఫ్ట్ కార్డ్ తీసుకున్నారంటే కనుక, సో మీరు ఏవైతే ఆ గిఫ్ట్ కార్డ్లో మీకు వచ్చిన అమౌంట్ సో మీ బ్యాలెన్స్లోకి కన్వర్ట్ అవుతుంది, మీ పేటిఎం బ్యాలెన్స్లోకి. సో అది ఎలాగో ఒకసారి ఇప్పుడు చూపిస్తాను. సో ఇప్పుడు మీకు ఇక్కడ రూపీస్ 10 అని ఉంది కదా, ఉదాహరణకి దీని మీద క్లిక్ చేసి చూద్దాము. సో ప్రతిసారి మనం ఏమిటంటే మన పాయింట్స్ ఎన్ని ఉన్నాయో దాన్ని బట్టి మనకి గిఫ్ట్ వౌచర్ అనేది ఇవ్వబడుతుంది. సో ఇక్కడ నాకు 1425 పాయింట్స్ ఉన్నాయి కాబట్టి నాకు ఇక్కడ అవైల్ ఫర్ 1300 పాయింట్స్ అని వచ్చింది. ఈ పేటిఎంలో రూపీస్ 10 గిఫ్ట్ వౌచర్ తీసుకోవాలంటే కనుక నేను ఇక్కడ ఈ 1300 పాయింట్స్ అనేది, సో అప్పుడు అది రిడీమ్ చేసుకోవాలంటే ఎలాగా, సో ఇక్కడ కింద మీకు అన్నీ డీటెయిల్డ్గా ఇస్తారు. So tap on avail for 1300 points below and proceed to get rupees 10 added in your Paytm balance instantly. అంటే మనకి పేటిఎం బ్యాలెన్స్లో వెంటనే ఈ 10 రూపాయలు అనేది యాడ్ అవుతుంది. ఒకవేళ మనము ఈ అవైల్ 1300 పాయింట్స్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే కనుక మనకి వెంటనే పేటిఎంలో మన 10 రూపాయలు యాడ్ అవుతాయి. సో ఆ 10 రూపాయలు మనం ఎలా యాడ్ చేసుకోవచ్చు, ఎలా వాడుకోవచ్చు? సో దాన్ని మీరు రీఛార్జ్కి వాడుకోవచ్చు, మీ మొబైల్ రీఛార్జ్కి. అలాగే ఏమన్నా బిల్స్ కట్టడానికి కానీ, షాపింగ్ చేసినప్పుడు కానీ, ఏదన్నా దుకాణంలో కట్టడానికి కానీ, దానికి మీరు ఆ గిఫ్ట్ వౌచర్లో మీకు వచ్చిన అమౌంట్ ఏదైతే ఉందో అది వాడుకోవచ్చు. కానీ ఈ పేటిఎం గిఫ్ట్ వౌచర్ ఒకసారి కొన్న తర్వాత మళ్ళీ మీరు అది రీఫండ్ అనేది అయితే కుదరదు. సో మళ్ళీ మీరు ఈ గిఫ్ట్ వౌచర్ నాకు వద్దు పేటిఎంది, ఇంకేదన్నా తీసుకుంటాను అని మళ్ళీ మీరు వెనక్కి చేయాలంటే కనుక అది కుదరదు.
సో మీరు ఇంకెవరన్నా మీ ఫ్రెండ్స్కి కూడా దాన్ని ఏమి ట్రాన్స్ఫర్ చేయలేరు. ఓన్లీ మీరు షాపింగ్ అని కానీ లేకపోతే బిల్స్ పే చేయడానికని కానీ ఇవి వాడుకోవచ్చు. సో దానికి పద్ధతి ఏమిటంటే ఇక్కడ అవైల్ ఫర్ 1300 పాయింట్స్ అని నాకు వచ్చింది. సో దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ మీకు avail for 1300 points confirm, 1300 points will be debited from your cash back points balance అని వచ్చింది. అంటే ఈ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో నాకు ఇందులోంచి డిడక్ట్ అయిపోయి నా బ్యాలెన్స్లో 10 రూపీస్ అనేది యాడ్ అవుతుంది. ఒకవేళ మీకు అలా కావాలి అంటే కనుక ఇక్కడ కన్ఫర్మ్ అని ప్రెస్ చేసుకోండి. మీకు అలా వద్దు, ఇంకా వేరే ఆప్షన్స్ ఏమేమిటి ఉన్నాయో చూసుకోవాలంటే కనుక ఇక్కడ క్యాన్సిల్ అని చేసి మళ్ళీ మిగిలిన ఆప్షన్స్ ఏమున్నాయో చూద్దాం. అలాగే 100, 250, 1000 రూపీస్ దాకా గిఫ్ట్ వౌచర్స్ అయితే ఉన్నాయి, గిఫ్ట్ కార్డ్స్. బట్ దాన్ని బట్టి మీకు ఎన్ని పాయింట్స్ ఉన్నాయి అనేది కూడా చూసుకుని అది మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. 1000 రూపీస్ మీ బ్యాలెన్స్లో యాడ్ అవ్వాలంటే కనుక మీకు 1,30,000 పాయింట్స్ అనేవి మీ దగ్గర ఉండాలి, మీ క్యాష్ బ్యాక్ పాయింట్స్. సో అలా ఉన్నప్పుడు మీరు అది కూడా తీసుకోవచ్చు. లేదంటే కనుక షాపింగ్లో కూడా మీరు వాడుకోవచ్చు. ఫ్లిప్కార్ట్లో కనుక ఆర్ మైంత్రాలో ఎక్కడైనా మీరు వాడుకోవాలనుకుంటే కనుక దాని మీద సెలెక్ట్ చేయండి. ఉదాహరణకి నేను ఫ్లిప్కార్ట్ మీద సెలెక్ట్ చేసి చూపిస్తాను. సో ఇక్కడ ఎలా రిడీమ్ చేసుకోవాలో అనేది. సో నాకు ఎన్ని పాయింట్స్ ఉన్నాయో ఇక్కడ నా బ్యాలెన్స్ అనేది ఇక్కడ కనిపిస్తుంది, 1425 పాయింట్స్ అవైలబుల్. సో ఇక్కడ నాకు ఆప్షన్స్ ఏమేమి వచ్చాయి, gift card worth ₹50. So gift card worth ₹50 అని కనిపిస్తోంది, కానీ దానికి పాయింట్స్ ఎన్ని కావాలంటే 6500 పాయింట్స్ కావాలి. సో నా దగ్గర అన్ని పాయింట్స్ ఉంటే కనుక నేను ఈ గిఫ్ట్ కార్డ్ అనేది నేను తీసుకోవచ్చు. అలాగే 100 రూపీస్ గిఫ్ట్ కార్డ్ అంటే 15,000 పాయింట్స్. అలాగే 250 రూపీస్ గిఫ్ట్ కార్డ్ అంటే 32,500 పాయింట్స్. సో ఇలాగ ప్రతిసారి కూడా మనం గిఫ్ట్ కార్డ్ అనేది వాళ్ళు ఇచ్చినప్పుడు పాయింట్స్ అనేది కూడా కింద మెన్షన్ చేస్తారు. సో అప్పుడు మీరు ఆ పాయింట్స్ కనుక మీ దగ్గర ఉంటే మీరు ఆ గిఫ్ట్ కార్డ్ అనేది మీరు ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని దాన్ని రిడీమ్ చేసుకోవచ్చు. సో దాన్ని ఎలా రిడీమ్ చేసుకోవాలనేది జస్ట్ ఒక సింపుల్ స్టెప్స్ ఒకటి చూపిస్తాను. సో మీరు ఒకవేళ ఈ gift card worth ₹50 select చేశారనుకోండి, సో దాని మీద, సో ఇప్పుడు మనం ఇక్కడ గిఫ్ట్ కార్డ్ వర్త్ ₹50 అనేది సెలెక్ట్ చేసాం. సో ఇది రిడీమబుల్ ఆన్లైన్ అనేసి, అలాగే code valid for 12 months అని ఇక్కడ ఇచ్చారు. అంటే మనము గిఫ్ట్ కార్డ్ అనేది రిడీమ్ చేసుకున్నప్పుడు ఒక కోడ్ అనేది జనరేట్ అవుతుంది. సో ఆ కోడ్ మనకు వస్తుంది. సో దాన్ని మనం కాపీ చేసుకుని నెక్స్ట్ మనం ఎప్పుడైతే ఆ పాయింట్స్ అనేది మనం వాడడానికి అనేసి ఆ వెబ్సైట్లో మనం వెళ్ళి రిడీమ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఆ కోడ్ అనేది ఎంటర్ చేయవలసి ఉంటుంది.
ఆ రిడీమ్ చేసుకోవాలన్నప్పుడు మీరు ఆ వెబ్సైట్లోకి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ మీకు ఏవైతే ఐటమ్స్ కావాలో అవి పర్చేస్ చేసుకుంటారు. చేసుకున్నాక చెక్అవుట్ అయ్యేటప్పుడు క్లిక్ ప్రొసీడ్ టు పే అంటాం కదా. సో ప్రొసీడ్ టు పే అన్నప్పుడు మీరు ఏ గిఫ్ట్ కార్డ్ అయితే మీకు వచ్చిందో ఆ గిఫ్ట్ కార్డ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని, so pay by gift card అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడు మీరు వౌచర్ మీకు ఏదైతే వచ్చిందో దానికి ఒక కోడ్ ఉంటుంది కదా, ఆ 16 డిజిట్ వౌచర్ నెంబర్ ఎంటర్ చేయాలి. అలాగే మీరు మీ పేటిఎం పిన్ నెంబర్ కూడా ఎంటర్ చేయాలి. చేసిన తర్వాత ఈ గిఫ్ట్ కార్డ్లో ఏదైతే మీకు వచ్చిందో 50 రూపీస్ కానీ 100 రూపీస్ ఎంతైనా అమౌంట్ది అది కట్ అవుతుంది. కట్ అయిన తర్వాత మిగిలిన బ్యాలెన్స్ ఇంకా మీరు అంతకంటే ఎక్కువ అమౌంట్ ఉన్న ప్రోడక్ట్స్ ఏమైనా పర్చేస్ చేస్తే కనుక ఆ మిగిలిన బ్యాలెన్స్ అనేది మీరు మళ్ళీ డిఫరెంట్గా మీరు క్రెడిట్ కార్డ్ కానీ డెబిట్ కార్డ్ కానీ ఇంటర్నెట్ బ్యాంకింగ్ కానీ దాని ద్వారా పే చేసుకోవచ్చు. అలాగే ఒకవేళ మీ గిఫ్ట్ కార్డ్ యొక్క అమౌంట్ కంటే మీరు తక్కువ అమౌంట్ ప్రోడక్ట్స్ పర్చేస్ చేసుకున్నా కూడా మిగిలిన పాయింట్స్ ఏవైతే మిగిలాయో అవన్నీ మళ్ళీ మీకు బ్యాలెన్స్లో చూపిస్తారు. సో అది మీరు మళ్ళీ నెక్స్ట్ టైం ఏదైనా పర్చేస్ చేసుకున్నప్పుడు వాడుకోవచ్చు. ఏదైనా కొన్నప్పుడు ఆ పాయింట్స్ని మళ్ళీ రిడీమ్ చేసుకోవచ్చు. సో అలాగా కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్తో మీరు అన్నీ ఇక్కడ చూసుకోవచ్చు. కింద మీకు కూడా క్లియర్గా అన్నీ కనిపిస్తాయి, దాని వ్యాలిడిటీ ఏమిటనేసి. సో అవన్నీ మీరు చదువుకుని మీకు ఏది సూటబుల్గా అనిపిస్తే మీరు ఆ పాయింట్స్ అనేది మీరు దానికి వాడుకుని మీరు అలా చేయొచ్చు. ఇప్పుడు మనము వెనక్కి వెళ్ళి ఒకసారి ఇంకా ఏం ఆప్షన్స్ ఉన్నాయనేది చూద్దాము. బై ఫర్ ₹1 అనేసి ఇలా కనిపిస్తుంది చూసారు కదా, ప్రోడక్ట్స్ అట్ ₹1 అని. ఇందులో కూడా మనము పాయింట్స్ అనేవి కొన్ని వాడుకుని కూడా మనం ఇక్కడ పర్చేజెస్ అనేది చేసుకోవచ్చు. సో ఉదాహరణకి ఇది సెలెక్ట్ చేస్తాను నేను. సో ఇక్కడ ఏమి ఇచ్చారంటే అవైల్ ఫర్ 50 పాయింట్స్. సో మనం 50 పాయింట్స్ ఇచ్చేసి ఈ ప్రోడక్ట్ అనేది కొనుక్కోవచ్చు. Or buy deal for ₹1. So 1 rupee అనేది పే చేసి కూడా మనం ఈ ప్రోడక్ట్ అనేది కొనుక్కోవచ్చు. బట్ ఇప్పుడు మనం పాయింట్స్ ఎలాగా అవైల్ చేసుకుందాము, ఎలాగా రిడీమ్ చేసుకుందాం అని చూస్తున్నాం కాబట్టి సో అవైల్ ఫర్ 50 పాయింట్స్ అనేసి నేను క్లిక్ చేస్తాను. సో ఆ ప్రాసెస్ ఎలా ఉంటుందో మీరు చూద్దురు కానీ. సో ఇలాగ అది అవైల్ 50 పాయింట్స్ అనగానే ఇక్కడ ఒక కోడ్ అయితే నాకు వచ్చింది. సో ఈ కోడ్ అనేది ముందర మనము కాపీ చేసుకుని ఉంచుకోవాలి. So valid till 15 Jan 2024. So validity కూడా ఇక్కడ మీకు వస్తుంది. ఇంతటి లోపల ఈ 15 జనవరి లోపల మీరు ఇది ఏదైతే ఉందో దాన్ని రిడీమ్ చేసుకోవచ్చు. అప్పటిదాకా మీకు టైం ఉంది. సో ఇప్పుడు నేను ఇక్కడ కాపీ అని ఈ కోడ్ని కాపీ చేసి ఉంచుతాను. So code copied. So మీరు నెక్స్ట్ ఈ ప్రోడక్ట్ పర్చేస్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ కోడ్ ఏదైతే ఉందో అది మళ్ళీ అక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది.
సో ఇక్కడ మీ ఆర్డర్ డీటెయిల్స్ అనేసి, తర్వాత మీరు ఇది ఇప్పుడే వెంటనే ఇమీడియట్గా కొనేసుకోవాలని కూడా లేదు, అది సేవ్ చేసుకుని మీరు వ్యాలిడిటీ ఉన్న లోపల కంప్లీట్ అయ్యే లోపల మీరు ఆ ప్రోడక్ట్ అనేది కొనుక్కోవచ్చు. ఒకవేళ మీకు ఇమీడియట్గానే కొనాలంటే కనుక ఇక్కడ ఈ రిడీమ్ now అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. సో అలా క్లిక్ చేయగానే సో ఏదైతే ప్రోడక్ట్ మీరు పర్చేస్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ వెబ్సైట్కి మీరు డైరెక్ట్గా వెళ్తారనమాట. సో ఇక్కడ ఎంటర్ కూపన్ కోడ్, ఇందాక మీరు ఏదైతే కూపన్ కోడ్ కాపీ చేసి ఉంచారో అది ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో అది ఎంటర్ చేసిన తర్వాత యాడ్ కూపన్ అని క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ ఆ ప్రోడక్ట్ వెబ్సైట్కి వెళ్ళారు కదా, సో ఆ ప్రోడక్ట్ ఏదైతే ఉందో అది ఇక్కడ మీరు యాడ్ టు బ్యాగ్ అనాలి. సో మీరు ఇలాగే డిఫరెంట్ ఏ ప్రోడక్ట్స్ అయినా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో యాడ్ టు బ్యాగ్ అన్నాక సో ఇప్పుడు మీకు ఇక్కడ మీ షాపింగ్ బ్యాగ్లో ఆ ప్రోడక్ట్ అయితే కనిపిస్తుంది. సో దాని వాల్యూ ₹1 అని వచ్చింది. సో ఇక్కడ మనం ప్లేస్ ఆర్డర్ అనేసి ఇక్కడ చెప్పచ్చు. సో ఇక్కడ నాకు add products worth 98 more to get free shipping అని కూడా వచ్చింది. సో అలాగ మనము రకరకాల ఆప్షన్స్ అన్నీ చూసుకుని ఏదైతే ఉందో మనం ఈ పేమెంట్స్ అనేవి చేసుకోవచ్చు. సో ఇందులోంచి రిడీమ్ చేసుకోవచ్చు పాయింట్స్. రిడీమ్ చేసుకున్నాక మిగిలిన అమౌంట్ ఏదన్నా ఎక్స్ట్రా పే చేయాలన్నా మనం మన పేమెంట్స్ ద్వారా చేసుకోవచ్చు. ఇలా మీరు ప్రోడక్ట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ప్లేస్ ఆర్డర్ అని దీని మీద క్లిక్ చేయండి. చేశాక మీకు ఒక ఓటీపీ అనేది వస్తుంది. సో అది మీరు ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఓటీపీకి మీరు ఒక మొబైల్ నంబర్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఆప్షన్ ఇస్తారు. సో నా మొబైల్ నంబర్ వేరేది ఎంటర్ చేశాను, దానికి వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేసిన తర్వాత మన డెలివరీ అడ్రస్ అనేది మన ఇంటి అడ్రస్ ఆర్ ఆఫీస్ అడ్రస్ ఏదైనా ఒకటి ఇక్కడ మనం ఇక్కడ రాసుకోవాల్సి ఉంటుంది. నేను క్విక్గా అవన్నీ ఎంటర్ చేస్తాను. సో మీరు అడ్రస్లన్నీ ఎంటర్ చేసుకున్నాక ఇక్కడ షిప్ టు this address అని వచ్చింది కదా, సో ఇప్పుడు దీన్ని క్లిక్ చేయండి. ఈ ప్రోడక్ట్ అనేది నేను ఇప్పుడు ఆర్డర్ చేశాను కదా, సో నా ఆర్డర్ కంప్లీట్ అయిపోయింది. సో ఈ ప్రోడక్ట్ మేబీ సమ్ 4-5 డేస్లో నాకు మా ఇంటికి అనేది డెలివరీ అయిపోతుంది. సో ఇలా మీరు కూడా ప్రోడక్ట్స్ అనేది మీరు పాయింట్స్ యూజ్ చేసుకుని కొనుక్కోవచ్చు, షాపింగ్ యాప్స్లో కూడా వాడుకోవచ్చు.
సో ఇప్పుడు నేను ఇందాక 50 పాయింట్స్ యూజ్ చేసి నేను ఈ ప్రోడక్ట్ అనేది పర్చేస్ చేశాను కదా. సో ఇప్పుడు మళ్ళీ నా క్యాష్ బ్యాక్ పాయింట్స్ అనేవి చూస్తే ఇందులో 50 పాయింట్స్ అనేవి తగ్గాయి. సో అంటే నేను ఈ క్యాష్ బ్యాక్ పాయింట్స్లోంచి 50 ఇందాక వాడాను కాబట్టి అవి ఇక్కడ రిడీమ్ చేసుకున్నాను నేను. సో దాంతో ఇక్కడ నాకు తగ్గాయి. సో అలాగే మీరు ఇంకేమన్నా ప్రోడక్ట్స్ కూడా ఈ పాయింట్స్ వాడేసి మీరు కొనుక్కోవచ్చు. సో ఈ విధంగా మనము చాలా సింపుల్గా ఈ క్యాష్ బ్యాక్ పాయింట్స్ అనేవి అయితే రిడీమ్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్కి. Thank you friends.